జ్ఞానానందమయం దేవం నిర్మణ స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానా హయగ్రీవ ఉపాస్మహే అస్మతు శ్రీ గురుచరణ అరవిందాభ్యా నమ సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది ఇందులో భాగంగానే మొట్టమొదటిగా రవి కన్యారాశి సంచారం నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతి అయిన రవి కన్యారాశి సంచారం చేయటం ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవడం వల్ల బుద్ధుడికి రవిమిత్రుడు అయినప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాసుల వారికి కొన్ని రాసుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రురాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే బుధుడు చూసుకున్నట్టయితే బుధుడు కన్యా సంచారం కన్యారాశి అధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేటల పరంగా బాగా చదవటము చదువులో మంచి ర్యాంక్స్తో అవ్వడము ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధ అనుకూలత కొన్ని రాశుల వారికి ఉన్నాయి గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు అయినప్పటికీ గురుబలం అన్ని రాశులకి లేదు కొన్ని రాశులకు మాత్రమే ఉంది కాబట్టి గురుబలం ఉన్న రాసులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేణులో ఉండడము గురుబలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి కొంచెం జాగ్రత్త వహించాలి మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం ఈ కన్యారాశిలో రాశిలో శుక్ర సంచారం చేయడం దొరుకుతుంది కన్యా రాశిలో శుక్రుడు కేతువుతో కలవడం వల్ల పాపగ్రహంతో కలవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కన్యారాశి వారికి అనుకూలతల కంటే ప్రతికూలతలే ఉన్నాయి మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది కొన్ని రాశి వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది ఎందువల్ల అంటే ద్వితీయంలో చతుర్థంలో అష్టమంలో ద్వాదశంలో సంచారం చేసే రాసులకి ప్రతికూల యోగాలు ఉంటాయి కాబట్టి అన్ని రాసులకి శుక్రుడు అనుకూలం కాదు శత్రువులను కలవటం రాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే ఉండు అవకాశాలు ఉన్నాయి మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు ఈ వక్రంలో ఉండటం పాపక్రం వక్రీస్తే శుభం చేస్తుంటారైతే ఏళ్ళ శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు అర్ధాష్టమ శని ఏళ్ళ శని ఇట్లాంటి వల్ల కుంభ మకర మీన మేషరాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నారు మరి కొన్ని రాశుల వారికి రాహు అంటే అధిష్టాన దేవ దుర్గా అమ్మవారు చికాకులు కలిగిస్తాడు దృష్టి దోషాలు నరదృష్టి నరఘోష ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవటం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుమ్మంలోకి రావటం ఇలాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల కేతు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది మరి మొత్తమే చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో ఎనిమిది రాసుల వారికి అనుకూలంగా ఉంటే ఎనిమిది రాసుల్లో ఐదు రాసుల వారికి చాలా బాగుంది మూడు రాసుల వారికి సామాన్యంగా ఉంది నాలుగు రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమెడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అబార్డు గ్రహీత నమస్కారం కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలా అనిపెడూలత ఈ విషయాన్ని చెప్పడం జరుగుతోంది కుంభరాశి అది శని వక్రించి జన్మంలో ఉండము జన్మరాహు వల్ల ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది ఏళ్ళ శని ప్రభావం ఈ రాశి మీద ఉంది అష్టమగ్రాహ సంచారం కూడా ప్రతికూలంగా ఉండడం వల్ల ఈ రాశిలో చిన్న చిన్న ఇబ్బందులు పడవలసి వస్తూ ఉంటుంది ఏ రంగంలో కూడా అనుకూలత అయితే లేదు ప్రతికూలంగా ఉంది తగు జాగ్రత్త వహించాలి వృత్తిపరంగా వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే అనుకున్నటువంటి క్రయ విక్రయాలు జరగకపోవటము లాభాన్ని ఆశిస్తామనుకున్న వాళ్ళు లాభాన్ని ఆర్జించబోవడం అట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి వ్యాపారపరంగా ఇబ్బందులు ఉన్నాయి జాగ్రత్త వహించాలి వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రతికూల యోగం ఏమైంది అనుకూలత కంటే కూడా సంబంధాలు వచ్చినా సెట్ కాకపోవటము మంచి సంబంధాలు రాకపోవటం ఇట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు సంధానం గురించి ఎదురు చూసేవారికి నిరాశాజనకంగా ఉంటుంది ఏళ్ళ తిన ప్రభావం వల్ల భార్యాభర్తల మధ్య అన్వన్యతలు లోపించడం ఇబ్బందులు పడుతూ ఉంటారు రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి తగు జాగ్రత్త వహించాలి ఉద్యోగపరితనం చేసేవారికి ఉద్యోగ ప్రతికూల యోగం ఉంది అనుకూలత అనుకున్నట్టు ఉద్యోగంలో ప్రమోషన్స్ రాకపోవడం వదిలీలు అవన్నీ జరుగుతూ ఉంటాయి చదువుకునే పిల్లలకి జ్ఞాపక శక్తి కొంచెం తక్కువగా ఉంటుంది తగు జాగ్రత్త వహించాలి వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే పంటలు ప్రతికూలంగా ఉన్నాయి అనుకున్న పంట అనుకున్నటువంటి ఇదిలో రాణింపు సరైన సమయంలో బండ చేతికి వచ్చే సమయానికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి తగు జాగ్రత్త వహించాలి స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి స్టాక్ మార్కెట్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి స్టాక్స్ పెరగకపోవటం రియల్ ఎస్టేట్ రంగంలో క్రయ విక్రయాలు తక్కువగా జరుగుతాయి అనుకున్నటువంటి లాభాలు రావు తగు జాగ్రత్త వహించాలి సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే ఇది కూడా అంతది మాత్రంగా ఉంది తగు జాగ్రత్త వహించాలి అనుకున్న సమయానికి సినిమా రిలీజ్ చేయకపోవడం ద్వారా ధనమేవి అధికంగా ఖర్చు అవుతూ ఉంటుంది అనుకున్న లాభాలు రావు సినిమా హిట్ కాకపోవడము ఇబ్బందులు పడుతూ ఉంటారు మొత్తమే చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి వీళ్ళు నవగ్రహ ధ్యాన శ్లోకాలు ప్రతినిత్యము తొమ్మిది సార్లు పారాయణ చేస్తూ నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు ప్రదర్శన చేయటం ద్వారా ఒక శనివారం నాడు నవగ్రహ దానాలు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి చూశారు కదండి కుంభరాశి వారికి నెల నెలవేరంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది చెప్పినటువంటి రెమెడీ పాటించి దైవానుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి నమస్కారం